BHASKARS AREA ఛానల్కు స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి డిఎస్సికి సంబంధించిన సమాచారాన్ని మనం గమనించినట్లయితే, డిఎస్సి అభ్యర్థుల ఓపికకు పరీక్ష, పరీక్షా కేంద్రాల ఎంపికకు పనిచేయని సర్వర్. డిఎస్సి రెండు వేల పద్దెనిమిది పరీక్షా కేంద్రాల ఎంపిక సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయుల ఓపికకు పరీక్ష పెడుతోంది. డిఎస్సిని ఆన్లైన్లో నిర్వహిస్తున్న పాఠశాల విద్యాశాఖ పరీక్షా కేంద్రాలను అభ్యర్థులే ఎంచుకునేందుకు మంగళవారం నుంచి ఐచ్ఛికాలను అనగా ఎగ్జామ్ సెంటర్ ఆప్షన్స్ను అందుబాటులోకి తెచ్చింది. ఈ నెల ఇరవై నాలుగు వరకు అవకాశం ఇచ్చింది. మొదటి రోజు పరీక్షా కేంద్రాలను ఎంపిక చేసుకుంటే సొంత జిల్లా కానీ సమీప జిల్లాలో కానీ పరీక్షా కేంద్రం వస్తుందనే ఉద్దేశంతో అభ్యర్థులు అందరూ ఐచ్ఛికాలను ఇచ్చేందుకు ప్రయత్నించారు. దీంతో సర్వర్ డౌన్ అయిపోయింది. సహాయ కేంద్రానికి ఫోన్ చేసినా సమాధానం లభించలేదు. ఇదే విషయాన్ని మనం ఇంకొక న్యూస్ పేపర్లో కూడా చూడవచ్చు. విశాలాంధ్రలోని SGT అభ్యర్థుల ఆప్షన్లు ప్రారంభం. డిఎస్సి రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్లో భాగంగా SGT సెకండరీ గ్రేడ్ టీచర్స్ అభ్యర్థుల పరీక్షా కేంద్రాల ఆప్షన్స్ను పాఠశాల విద్యా శాఖాధికారులు వెబ్సైట్లో అందుబాటులో ఉంచారు. ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వరకు C S C dot A P dot gov dot in వెబ్సైట్లోకి వెళ్ళి అభ్యర్థులు ఆప్షన్లు ఎంపిక చేసుకోవాలి. డిఎస్సి షెడ్యూల్లో స్వల్ప మార్పులతో చివరి దశలో ఎస్జిటిలకు అవకాశం కల్పించారు. ఇవి డిఎస్సికి సంబంధించి. ఇక పురపాలక ఉపాధ్యాయుల బదిలీలకు సవరణ ఉత్తర్వులు. పురపాలక ఉపాధ్యాయుల బదిలీల నిబంధనలకు సవరణలు చేస్తూ పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. సవరణ నిబంధనల ప్రకారం ఐదేళ్లు ఒకే చోట పనిచేసిన ప్రధానోపాధ్యాయులు, ఎనిమిదేళ్లు పూర్తి చేసుకున్న ఉపాధ్యాయులు తప్పనిసరిగా బదిలీ కావాల్సిన అవసరం లేదు. జూన్ ముప్పై నాటికి రెండేళ్ల సర్వీసు పూర్తి చేసుకున్న ఉపాధ్యాయులు అభ్యర్థన బదిలీలకు అర్హులు. సర్వీస్ నిబంధనల ప్రకారం ఒకే జిల్లాలో అన్ని పురపాలికలు ఒక యూనిట్గాను, నగర సంస్థలను ఒక యూనిట్గాను బదిలీలు చేయనున్నారు. ఒక సంవత్సరం పూర్తి కాలానికి జీరో పాయింట్ ఫైవ్ సర్వీస్ పాయింట్లు కేటాయించారు. ఎన్సీసీ అధికారులు, స్కౌట్స్ అండ్ గైడ్స్ అధికారులు పనిచేస్తున్న వారిని అదే యూనిట్లో గల ఖాళీలో బదిలీ చేస్తారు. ఇది పురపాలక ఉపాధ్యాయుల బదిలీలకు సవరణ ఉత్తర్వులు. ఇక వయోపరిమితిని పెంచాలి. ఆల్రెడీ మనందరికీ తెలిసిందే, అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ పోస్టుల భర్తీకి వయోపరిమితిని ముప్పై నాలుగు నుంచి ముప్పై ఆరు ఏళ్లకు పెంచాలని అభ్యర్థుల ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నారు. అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్కి సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. మరి అందులో వయోపరిమితిని పెంచకోకుండా మిగిలిన వాటికి అంటే కానిస్టేబుల్స్కు, తర్వాత డిఎస్సి ఇలాంటి గవర్నమెంట్ జాబ్స్ అన్నిటికీ వయోపరిమితిని పెంచడం జరిగింది. కానీ కేవలం మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్కి మాత్రం వయోపరిమితిని ముప్పై ఏళ్ళు ముప్పై నాలుగేళ్లుగానే ఇవ్వడం జరిగింది.
పోలీస్ శాఖకు చెందిన సబ్ ఇన్స్పెక్టర్, కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీకి నిర్దేశించిన వయోపరిమితిని రెండేళ్ల వరకు ప్రభుత్వం పొడిగించింది. అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ఉద్యోగం యూనిఫామ్ కేటగిరీలో ఉన్నందున వయోపరిమితి పెంపుపై ప్రత్యేకంగా ఉత్తర్వులు వెలువడాలి. ఇవి రానందున ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ యథావిధిగా ముప్పై నాలుగేళ్ల నిబంధనతో ఉద్యోగాల భర్తీ ప్రకటన జారీ చేసింది. సబ్ ఇన్స్పెక్టర్, కానిస్టేబుల్ ఉద్యోగాల వయోపరిమితి పెంపుపై అధికారిక ఉత్తర్వులు వెలువడ్డాయి. ఇదే విధానాన్ని అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ఉద్యోగాల భర్తీకి వర్తింపజేయాలని అభ్యర్థనలు రాలేదని కమిషన్ తెలిపింది. విజ్ఞప్తులు వస్తే ప్రభుత్వానికి తెలియజేస్తామని పేర్కొంది. ఇక APPSC కొత్త నిబంధనలను రద్దు చేయాలని కేవీపీఎస్ కోరడం జరిగింది. జేఈ, ఎంవీఐ, హార్టికల్చర్ ఆఫీసర్ పోస్టుల స్క్రీనింగ్ టెస్ట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగ అభ్యర్థులు రిజర్వేషన్ను వినియోగించుకుంటే వారికి మెయింటెనెన్స్లో మెయిన్స్లో ఓపెన్ కేటగిరీలో అవకాశం దక్కకుండా APPSC కొత్తగా ఇచ్చిన నిబంధనను రద్దు చేయాలని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆండ్రూ మల్యాద్రి మంగళవారం ఒక ప్రకటనలో డిమాండ్ చేశారు. రిజర్వ్డ్ అభ్యర్థులపై APPSC చైర్మన్ ఉదయ్ భాస్కర్ వివక్ష చూపడం సిగ్గుచేటని, వివక్షకు వ్యతిరేకంగా అందరూ ఐక్యంగా ఉద్యమించాలని పేర్కొన్నారు. APPSC నోటిఫికేషన్లో రిజర్వ్డ్ అభ్యర్థులకు మొండి చేయి చూపడం రాజ్యాంగ విరుద్ధమనే చర్యనని తెలిపారు. కేవలం రిజర్వ్డ్ కేటగిరీ ఆధారంగానే ఎంపిక చేయడం అన్యాయమని, దీని ఫలితంగా వేలాది పోస్టులు రిజర్వ్డ్ అభ్యర్థులకు దక్కకుండా పోయే ప్రమాదం ఉందని పేర్కొన్నారు. ఇది ఎస్సీ, ఎస్టీ బలహీన వర్గాలకు వ్యతిరేక నిర్ణయమని, మనువాద మతోన్మాద చర్య అని తెలిపారు. రిజర్వ్డ్ అభ్యర్థులకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్న చైర్మన్ ఉదయ్ భాస్కర్పై రాష్ట్ర ప్రభుత్వం కలగజేసుకుని చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. రెండు వేల పదహారు గ్రూప్ నోటిఫికేషన్స్లో స్క్రీనింగ్ టెస్ట్లో రిజర్వ్డ్ అభ్యర్థులకు రిజర్వేషన్ లేకుండా అన్యాయం చేశారని తెలిపారు. స్క్రీనింగ్ మెయిన్ పరీక్షలో రిజర్వేషన్ అభ్యర్థులకు ఓపెన్, రిజర్వ్డ్ కేటగిరీలోనూ అవకాశం కల్పించాలని, చైర్మన్ను తొలగించాలని డిమాండ్ చేయడం జరిగింది. ఇవి ఈరోజు ఉన్నటువంటి వివిధ దినపత్రికల్లోని సమాచారం. మనందరికీ తెలిసిందే, డిఎస్సి అభ్యర్థులు ఆప్షన్స్ ఇచ్చుకోవడానికి నిన్న మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు మనకు డిఎస్సికు ఆప్షన్స్ పెట్టుకోవడానికి లింక్ అనేది ఓపెన్ అయ్యింది. కానీ ఇదంతా కూడా చూడబోతే ఎలా ఉంది అంటే అభ్యర్థులకు ఒక ప్రత్యక్ష నరకంగా కనిపిస్తుంది. అంటే డిఎస్సికి సంబంధించిన SGT ఆప్షన్స్ను పెట్టుకోవడానికి సరైన సమయం అనేది మనకి ఎక్కడా మెన్షన్ చేయకపోవడంతో అభ్యర్థులు ఉదయం కొద్దిమంది ఉదయం ఆరు గంటల నుంచే ఆన్లైన్లో ఉండడం జరిగింది. కొద్దిమంది ఇంటర్నెట్ సెంటర్స్ బయట చాలాసేపు నిరీక్షించడం జరిగింది. ఉదయం ఆరు గంటల నుంచి నిరీక్షణ స్టార్ట్ అయితే ఎప్పుడు ఓపెన్ అవుతుందా, ఎప్పుడు ఓపెన్ అవుతుందా అని ప్రతి ఐదు నిమిషాలకి, తర్వాత ప్రతి పది నిమిషాలకి రీఫ్రెష్ కొట్టుకుంటూ చూస్తూ కూర్చున్నారు. తీరా పన్నెండున్నర గంటలకు లింక్ పెట్టిన తర్వాత ఒక్కసారిగా, ఆల్రెడీ మనకు తెలిసిందే, కేవలం SGT పోస్టులకే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా దగ్గర దగ్గరగా మూడున్నర లక్షల మంది APPLY చేశారు. మరి అంతమంది ఒక్కసారిగా ఈ వెబ్సైట్ మీద పన్నెండున్నరకు ఓపెన్ అయిందని తెలంగాణ ఓపెన్ చేసి అంతమంది ఓపెన్ చేయంగానే సర్వర్ అనేది క్రాష్ అయిపోయి ఎవరికి కూడా వెబ్సైట్ అనేది ఓపెన్ కాలేదు. కేవలం పన్నెండున్నర గంటలకి ఓపెన్ అయితే లింక్ అనేది ఇంచుమించుగా ఒకటిన్నర రెండు వరకు ఎవరికి ఆ లింక్ అనేది ఓపెన్ అయి కనపడలేదు. తీరా ఒకటిన్నర అప్పుడు ఓపెన్ అయినా కూడా ఆ యొక్క వెబ్సైట్లో వారి యొక్క candidate I D, date of birth enter చేసిన తర్వాత రావాల్సిన ఓటీపీస్ అనేవి మొబైల్ ఫోన్కు రాలేదు. ఈ విధంగా వివిధ సమస్యలతో డిఎస్సి SGT అభ్యర్థులు ప్రత్యక్ష నరకాన్ని చవి చూశారు. ఇంకా చాలామంది ఉదయం ఆరు నుండి సాయంత్రం ఆరు ఏడు గంటలైనా వాళ్ళకు కావాల్సిన ఐచ్ఛికాలను ఇవ్వలేకపోయారు. చాలామంది సెల్ ఫోన్స్లోన, ఇంకా కొంతమంది నెట్ సెంటర్స్ బయట పడిగాపులు పడినా కూడా వాళ్ళకు కావాల్సిన కోరుకున్నటువంటి సెంటర్ అయితే దక్కలేదు. మరి ఈ డిఎస్సికి సంబంధించిన వెబ్ ఆప్షన్స్ని మనం ఇవ్వాలి అనుకుంటే ఏ విధంగా ఇవ్వచ్చు? మీరు డిఎస్సికి సంబంధించిన వెబ్ ఆప్షన్స్ అనేవి ఇవ్వాలి అంటే H T T P S colon double slash A P D S C dot A P C F S S dot in అనే వెబ్సైట్ని ఓపెన్ చేయండి. మీరు ఇంతవరకు SGT ఆప్షన్స్ అనేవి ఇవ్వకపోతే మొట్టమొదటగా మీరు చేయాల్సిన పని ఏంటి అంటే, ఇక్కడ మనకు ఈ లింక్ అనేది మొత్తం ఓపెన్ చేస్తే ఇందులో ఎగ్జామ్ సెంటర్ అవైలబిలిటీ రిపోర్ట్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ ఎగ్జామ్ సెంటర్ అవైలబిలిటీ రిపోర్ట్ అనే ఆప్షన్ని ఫస్ట్ మీరు ఓపెన్ చేసి చూస్తే ఇక్కడ మీకు డిస్టిక్ పేరు కనిపిస్తుంది. ఓకే, డిస్టిక్ పేరు, సెంటర్ పేరు కనిపిస్తుంది. ఇక్కడ first reserved for P H, total capacity, filled capacity, available capacity అని కనిపిస్తుంది. ఇందులో మనకు ఇదంతా పిహెచ్ అనమాట. పిహెచ్ వాళ్లకు మాత్రమే కేటాయించిండేది. ఓకే, ఇది పిహెచ్ క్యాండిడేట్స్ మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలి. అదే అన్రిజర్వ్డ్ అయితే, అంటే O C unreserved except P H P H కాకోకుండా, అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్ కాకుండా మిగిలిన వాళ్ళంతా ఈ అన్రిజర్వ్డ్ కేటగిరీలో చూసుకోవాలి. ఒకవేళ మీరు పిహెచ్ అయితే మీ డిస్టిక్కి ఎదురుగా ఏవైతే అవైలబుల్ కెపాసిటీలో కనిపిస్తున్నాయో ఆ నంబర్ అనేది కనిపిస్తే మీరు ఎగ్జామ్కి ఆప్షన్ అనేది ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూడండి, ఎవరైనా అనంతపూర్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏం చేయాలనుకున్నారు, అనంతపూర్లో సెంటర్ పెట్టుకోవాలనుకున్నారు. టోటల్ కెపాసిటీ అనంతపూర్లో ఫోర్టీన్ థర్టీ నైన్ అయితే ఫిల్డ్ కెపాసిటీ సెవెన్ ట్వెల్వ్, అంటే సెవెన్ ట్వెల్వ్ వరకు ఇంకా ఫిల్ చేయాల్సిన అంకెలు ఉన్నాయి. ఇంకా ఎన్ని ఖాళీస్ ఉన్నాయి, ఇంకా ఎన్ని ఖాళీలు ఉన్నాయంటే సెవెన్ ట్వంటీ సెవెన్ ఖాళీ ఉన్నాయి. అంటే సెవెన్ ట్వెల్వ్ ఇప్పటివరకు ఫిల్ అయ్యాయి, సెవెన్ ట్వంటీ సెవెన్ ఇంకా ఖాళీగా ఉన్నాయి. అంటే ఇక్కడ మీరు ఆప్షన్ పెట్టుకోవచ్చు. ఓకే, తర్వాత ఆప్షన్ ఎలా పెట్టుకోవాలి అనేది కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. ఇక్కడ హైదరాబాద్ చూడండి, పిహెచ్కి సెవెన్ ఆరెంజ్లోకి వచ్చేసింది, అంటే ఆల్మోస్ట్ అయిపోయే స్టేజ్కి వచ్చేసాయి. అయిపోతే మనకు రెడ్ రెడ్ కలర్లోకి వచ్చేస్తుంది. ఇక అన్రిజర్వ్డ్ అంటే ఎవరైనా కానీ చూసుకోవాలనుకుంటే ఇది అన్రిజర్వ్డ్లోకి చూసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ అప్పుడే చాలా జిల్లాలకు అయిపోయాయి సీట్స్. ఏవేవి అంటే ఇక్కడ చూడండి, విజయనగరం జీరో అయిపోయినాయి. విజయనగరంలో ఇంకా మీకు విజయనగరం పెట్టుకుంటే ఇంక రాదు సెంటర్. ఓకే, తర్వాత వెస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి కూడా జీరో, అది పెట్టుకుంటే రాదు. తర్వాత అనంతపూర్, అనంతపూర్ కూడా జీరో, ఇది పెట్టుకున్నా రాదు. కర్నూలు, కర్నూలు కూడా జీరో. ఇక దగ్గర దగ్గరగా అయిపోయే స్టేజ్లో ఉండేది శ్రీకాకుళం. ఓకే, అంటే శ్రీకాకుళం, విజయనగరం, వెస్ట్ గోదావరి, అనంతపూర్, కర్నూలు ఈ జిల్లాలలో సెంటర్స్ అన్ని కూడా అయిపోయాయి. ఈ జిల్లాలు తప్ప మీరు మిగిలిన జిల్లాల్లో పెట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇంకా గ్రీన్లో ఉన్నాయి కాబట్టి మీరు ఈ జిల్లాలు పెట్టుకోవచ్చు. ఓకే, తర్వాత హైదరాబాద్లో ఇంకా పదిహేడు వేల దాకా ఇంకా ఆప్షన్స్ పెట్టుకోవడానికి ఉంది. ఓకే, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, తర్వాత చిత్తూరు. ఓకే, చిత్తూరులో థర్టీ సెవెన్ థౌజండ్ ఉన్నాయి ఇంకా వేకెన్సీస్. ఓకే, తర్వాత కడప ఫైవ్ థౌజండ్ ఉన్నాయి, కర్ణాటక సెవెన్ థౌజండ్, తర్వాత తమిళనాడు ఫోర్ థౌజండ్, తెలంగాణలో ఇంకా మనకు హైదరాబాద్ తెలంగాణలో సెవెంటీన్ థౌజండ్ సిస్టమ్స్ ఉన్నాయి. ఒడిశాలో one thou one thousand fifteen hundred దగ్గర దగ్గర ఉన్నాయి. తర్వాత ఖమ్మం తెలంగాణలో three thousand five forty five దాకా ఉన్నాయి. ఇవన్నీ మీరు ఫస్ట్ ఈ ఎగ్జామ్ అవైలబిలిటీ సెంటర్ చూసుకున్న తర్వాత మీరు ఆప్షన్ని పెట్టుకోవాలనుకున్నప్పుడు ఇక్కడ opt exam district for S G T అనే ఆప్షన్ని క్లిక్ చేయాలి. ఈ ఆప్షన్ని మీరు క్లిక్ చేయంగానే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు candidate I D, date of birth, Aadhaar number enter చేసి గెట్ ఓటీపీ అని క్లిక్ చేయంగానే మీరు ఏ మొబైల్ ద్వారా అయితే రిజిస్టర్ అయి ఉంటారో ఆ మొబైల్కు ఒక ఓటీపీ అనేది వస్తుంది. ఇక్కడ మీరు ఎస్జిటికి సంబంధించిన ఎగ్జామ్ డేటు, ఎగ్జామ్ సెషన్ అనేది వాళ్ళే నిర్ణయించడం జరుగుతుంది. మీరు కేవలం డిస్టిక్ మాత్రమే సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఓకే, ఇలా మీరు గెట్ ఓటీపీ అనగానే ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసి మీ డిస్టిక్ సెలెక్ట్ చేసుకుని సబ్మిట్ అని క్లిక్ చేయంగానే అయిపోతుంది. కొద్ది మందికి ఇక్కడ APPLY చేసినప్పటికీ వాళ్ళకు కావాల్సిన సబ్ సబ్ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అనే లింక్ రావడం లేదు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారు అంటే ఇక్కడ డౌన్లోడ్ అక్లా అక్నాలెడ్జ్మెంట్ అనే లింక్ ఉంటుంది. అది క్లిక్ చేయంగానే మీకు same candidate I D, date of birth, Aadhaar number అడుగుతుంది. ఇవి ఇవన్నీ ఎంటర్ చేసిన తర్వాత గెట్ అక్నాలెడ్జ్మెంట్ అని క్లిక్ చేయంగానే మీ డిస్టిక్ అనేది సెలెక్ట్ అయిందా లేదా అనే వివరాల్ని కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. చూసుకున్న తర్వాత దీన్ని మీరు ప్రింట్అవుట్ కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా మనం డిఎస్సికి సంబంధించి SGT పోస్టులకు సంబంధించిన వెబ్ ఆప్షన్స్ని ఇచ్చుకోవచ్చు. మరి ఈ వీడియో మీకు మీ అందరికి కూడా నచ్చిందని నేను ఆశిస్తూ, మరి ఇలాంటి అప్డేట్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మీకు అందాలి అంటే మన BHASKARS AREA ఛానల్ను మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.